హలో ఫ్రెండ్స్, మనం రోజు కూడా టీ జల్లెడతో అయితే టీ వడకట్టుకుంటాం కదా. కొన్ని రోజులకైతే టీ పౌడర్ అంతా కూడా దీనిపై ఈ విధంగా పేరుకొని పోతుంది. దీన్ని ఈజీగా ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా అయితే మనం స్టవ్ వెలిగించుకుని సిమ్లో అయితే ఉంచుకుందాము. ఇప్పుడు ఈ టీ జల్లెడని దీనిపై పెట్టేసుకుని మనము ఒక్క అర నిమిషం పాటు అలా వేడి చేసుకుందాము. టీ పౌడర్ అంతా కూడా వేడికి మాడిపోతుంది. దీన్ని ఇప్పుడు చల్లని వాటర్లో విధంగా పెట్టేసిన తర్వాత దీనిపైనకి కొద్దిగా డిటర్జెంట్ పౌడర్ని అట్లాగే వంట సోడాని వేసుకుని స్క్రబ్బర్తో అయితే మనం ఈ విధంగా రఫ్ చేసామనుకోండి, ఇందాక వేడికి టీ పౌడర్ అంతా కూడా అది మాడిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఈ విధంగా క్లీన్ చేయగానే ఈజీగా అయితే ఇదంతా కూడా క్లీన్ అవుతుంది. చూసారు కదా, మనం ఎక్కువ కూడా శ్రమ పడాల్సిన పని లేకుండా తొందరగా అయితే ఇదంతా కూడా పోతుంది. ఇప్పుడు దీన్ని మనం చల్లని వాటర్లో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అయితే సరిపోతుందండి. చూసారు కదా, మనకి ఇదంతా కూడా టీ పౌడరు చుట్టూ కూడా డట్టీగా ఉండి ఇదంతా కూడా చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ టిప్ నచ్చినట్లయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.